ఏఐ విప్లవంతో ఆంధ్రప్రదేశ్ను అగ్రప్రధాన నిలుపుతామని విద్య, IT శాఖ మంత్రి లోకేష్ ధీమా వ్యక్తం చేశారు. విశాఖలో గూగుల్ డేటా సెంటర్కు మార్చి నెలలో శంకుస్థాపన చేస్తామని చెప్పారు. అమెరికా పర్యటనలో నాలుగో రోజు గూగుల్, జూమ్, ఎన్విడియా, ఇంటెల్ ప్రతినిధులతో లోకేష్ భేటీ అయ్యారు. విశాఖలో గూగుల్ సిటీకి అనుబంధంగా డేటా సెంటర్ సర్వర్ తయారీ ఎకోసిస్టమ్ నెలకొల్పడానికి సహకారం అందించాలని గూగుల్ CEO Sundar పిచాయ్ను లోకేష్ కోరారు. ఏపీలో వ్యూహాత్మక విస్తరణకు జూమ్ సంస్థ ప్రతినిధులను ఆహ్వానించారు.
అమెరికాలో పర్యటిస్తోన్న మంత్రి లోకేష్ నాలుగో రోజు దిగ్గజ సంస్థల ప్రతినిధులతో సమావేశాలు నిర్వహించారు. గూగుల్, జూమ్, ఇంటెల్ ప్రతినిధులతో భేటీ అయ్యారు. గూగుల్ CEO Sundar పిచాయ్తో జరిగిన భేటీలో Google Cloud CEO Thomas Kurian, vice president Bikash Koley పాల్గొన్నారు. విశాఖలో $15 బిలియన్ పెట్టుబడులకు ముందుకొచ్చినందుకు గూగుల్ బృందానికి లోకేష్ కృతజ్ఞతలు తెలిపారు. విశాఖలో ఏఐ డేటా సెంటర్ ప్రాజెక్టు పనులు ప్రారంభంపై చర్చించారు. డేటా సెంటర్ సర్వర్ తయారీ ఎకోసిస్టమ్ ప్రోత్సహించాలని గూగుల్ ప్రతినిధులను కోరారు. ఏపీలో రాబోయే డ్రోన్ సిటీ ప్రాజెక్టులో drone assembly, calibration, testing unit ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలపై చర్చించి నిర్ణయం తీసుకుంటామని సుందర్ పిచాయ్ తెలిపారు. ఏఐ యుగంలో నైపుణ్యాలు, విశ్వాసం, రంగాల మార్పును సమన్వయం చేయడం అనే అంశంపై శాన్ ఫ్రాన్సిస్కోలోని సిలికాన్ వ్యాలీలో జరిగిన బే ఏరియా కౌన్సిల్ సమావేశంలో లోకేష్ పాల్గొన్నారు. ఏపీ ఆర్థిక వ్యవస్థను $2.4 ట్రిలియన్ తీసుకెళ్లటమే లక్ష్యమని స్పష్టం చేశారు. ఏపీలో గూగుల్ పెట్టుబడి ప్రారంభం మాత్రమేనన్న లోకేష్ ప్రతి కుటుంబంలో ఏఐ నిపుణుడు ఉండాలన్న చంద్రబాబు విజన్ మేరకు కృషి చేస్తున్నామని తెలిపారు.
We believe that the investment of Google is just the beginning. And my chief minister has this vision of one family, one AI. So can each family member create a use case and how they should use the AI to improve their lives, right? And learn or improve learning outcomes. So this is the kind of work that I believe AI can fundamentally transform and enable governments to do better delivery. So that's what sets us apart, and that's what makes it very exciting from an Andhra's perspective, from an India's perspective. 1.6 billion population, youngest demographics nowhere else in the world. So we have a role to play in this entire AI revolution as a nation, and I believe as a state we will be well positioned to lead it from the front. From a data center capacity, our vision is 6 gigawatts. And what you will be seeing is all this to be construction started in the next 12 months.
Intel CTO శేషకృష్ణపురతో లోకేష్ సమావేశమయ్యారు. ఇంటెల్ సాంకేతిక నైపుణ్యం, గ్లోబల్ ప్రభావం రాష్ట్రాభివృద్ధికి దోహదపడుతుందని లోకేష్ అన్నారు. ఏపీలో ఇంటెల్ ఉత్పత్తుల కోసం assembling, testing, marking, packaging unit ఏర్పాటు చేయాలని కోరారు. ఇంటెల్ అమరావతి ఏఐ రీసెర్చ్ సెంటర్ను శ్రీ సిటీ IIIT లేదా ఐఐటి తిరుపతి భాగస్వామ్యంతో ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్లోని విశ్వవిద్యాలయాల్లో ఇంటెల్ స్కిల్ ల్యాబ్స్ స్థాపించి సెమీ కండక్టర్ ఫ్యాబ్రికేషన్ మూలాలు, ఏఐ, రోబోటిక్స్ పై ప్రత్యేక శిక్షణ అందించాలని సూచించారు.
గేమింగ్, చిప్ డిజైనింగ్ లో అగ్రగామి సంస్థ ఎన్విడియా వైస్ ప్రెసిడెంట్ రాజ్ మిరుపూరితో లోకేష్ శాంటా క్లారాలో భేటీ అయ్యారు. ఏపీలో ఏఐ నైపుణ్యాభివృద్ధి, స్మార్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ సాంకేతికతలు బలోపేతం చేయాలని కోరారు. ఎన్విడియా భాగస్వాములు ఏపీలో పెట్టుబడులు పెట్టేలా సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. Zoom video communications product and engineering విభాగం president Shankaralingam, chief operating officer అపర్ణతోనూ లోకేష్ భేటీ అయ్యారు. రాష్ట్రంలో టెక్నాలజీ మౌలిక సదుపాయాలు బలోపేతం, వర్చువల్ ప్లాట్ఫామ్స్ ద్వారా కీలక రంగాలకు డిజిటల్ సొల్యూషన్స్ అందించడంపై చర్చించారు. అమరావతి లేదా విశాఖలో జూమ్ సంస్థ R&D centre ఏర్పాటు చేయాలని లోకేష్ విజ్ఞప్తి చేశారు. విశాఖలో ఒక జీసీసీ ఏర్పాటు అంశాన్ని పరిశీలించాలని కోరారు. రాష్ట్రంలో టెలిమెడిసిన్, ప్రజారోగ్యాన్ని విస్తరించేందుకు జూమ్ వేదిక ద్వారా సాంకేతిక సహకారం అందించాలని కోరారు. ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలను పరిశీలిస్తామని శంకరలింగం తెలిపారు. అడోబ్ సీఈఓ శంతను నారాయణన్తో లోకేష్ సమావేశమయ్యారు. విశాఖలో అడోబ్ జీసీసీ లేదా డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయాలని మంత్రి లోకేష్ ప్రతిపాదించారు.